నమస్తే, Nenumekarthik. Welcome back to our channel. So ఈరోజు మనందరం కూడా శక్తి పీఠాలను తెలుసుకుందామండి. యాదేవి సర్వభూత శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అసలు శక్తి పీఠాలు అంటే ఏంటి? అసలు శక్తి పీఠాలు ఎక్కడెక్కడ కొలువై ఉన్నాయి? అమ్మవారి యొక్క శక్తిని పద్దెనిమిది రూపాయలు ఎందుకు కొలువై ఉన్నాయి? వాటి వెనకాల కథనం ఏమిటి తెలుసుకుందామండి. ఈ జగత్తుకి అంతా కూడా శక్తి స్వరూపం మనకి అమ్మవారు. అలాంటిది ఆమె స్వరూపాలు మనకి ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకుంటే మన ఈ యొక్క దసరా అంతా కూడా మనకి కంప్లీట్ అవుతుంది అనమాట. సో ఈ దసరాల సిరీస్ కింద తీసుకుని దసరాలో భాగంగా ఈ సిరీస్ చేద్దాం అనుకుంటున్నాం అనమాట అండి. మన ఛానల్లో ఎన్నో సిరీస్ వచ్చి ఉన్నాయి, అన్ని కూడా మీరు చాలా మంది దాన్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు కూడా కొత్త సిరీస్ మీ అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో లేట్ చేయకుండా మనకి డే వన్ నుంచి డే టెన్ వరకు సిరీస్ రాబోతున్నాయి అనమాట. సో డే వన్ మనకి ఇంట్రడక్షన్ వీడియో వస్తుంది. సారీ, డే వన్ కన్నా ముందే మనకి ఇంట్రడక్షన్ వీడియో వస్తుంది. డే వన్ నుంచి మనకి ఒక్కొక్క శక్తి పీఠాలు వస్తూ ఉంటాయి అనమాట. శక్తి పీఠాలు చాలా పెద్ద సబ్జెక్ట్ కాబట్టి దాన్ని మేము కొంచెం షార్ట్ గా చేసి క్రిస్పీగా మీకు ఒక ఒక వీడియోలో రెండు శక్తి పీఠాలు కవర్ చేద్దాం అనుకుంటున్నాము. సో దీనికి ఇన్స్పిరేషన్ మనకి మెయిన్ కంప్లీట్ గా మనకి సర్వం శక్తిమయం ఆ వెబ్ సిరీస్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. సో ఆ వెబ్ సిరీస్ ఆధారంగా తీసుకుని ఇంకొన్ని పాయింట్స్ నేను బాగా యాడ్ చేసుకుని మా పెద్దవాళ్ళని అందరినీ అడిగి మీకు ఈ సిరీస్ మీ ముందుకు తీసుకొస్తున్నాను అనమాట. సో ఈ సిరీస్ చాలా అద్భుతంగా ఉంటుంది, కొంచెం లెంత్గా కూడా ఉంటుంది అనమాట. ఒక్కొక్క శక్తిపీఠం గురించి టెన్ టెన్ మినిట్స్ అప్పుడు చెప్తాను. ట్వంటీ మినిట్స్ వీడియో ఖచ్చితంగా ఈ సిరీస్ కి ఉంటుంది. సో ప్లీజ్ ఖచ్చితంగా వీడియో కంప్లీట్ గా చూడడానికి ట్రై చేయండి. అండ్ పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, ఇప్పుడే నోటిఫికేషన్ పడగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే మనకి అసలు శంకరాచార్య వారు ఇచ్చిన శక్తి పీఠాలు మనకి పద్దెనిమిది శక్తి పీఠాలు. కానీ కొంతమంది చెప్తూ ఉంటారు యాభై రెండు అంటారు, కొంతమంది నూట ఎనిమిది అంటారు, కొంతమంది యాభై ఒకటి అంటూ ఉంటారు. సో కానీ మన శంకరాచార్యులు ఇచ్చిన స్తోత్రం ప్రకారంగా మనకి పద్దెనిమిది శక్తి శక్తి పీఠాలు ఉన్నాయన్నమాట అండి. సో ఆ శక్తి పీఠాలు అసలు ఎలా వచ్చాయని మనం తెలుసుకుంటే మనకి దక్షుడు అని తెలుసు కదా, చాలా మందికి దక్షుడు అంటే తెలుసు. దక్షుడు అంటే మనకి అమ్మవారిని ఎంతగానో తపస్సు చేసి తన కూతురుగా పుట్టాలని చెప్పేసి తపస్సు చేశాడనమాట. ఆ తపస్సుకు మెచ్చి అమ్మవారు తన కూతురుగా జన్మించింది. కూతురుగా జన్మించింది కాబట్టి దక్షుడికి మాత్రం దాక్షాయణిగా పేరు పొందింది అనమాట అండి. సో దాక్షాయణిగా పేరు పొందిన అమ్మవారు పరమేశ్వరుడికి ఎంతగానో ఇష్టపడింది. కానీ పరమేశ్వరుడు అంటే దక్షుడికి ఇష్టం లేదు. ఎందుకంటే ఒకసారి మనకి ఈ ప్రజాపతులు అందరూ కలిసి ఒక యాగం చేస్తారనమాట. ఆ యాగం చేస్తే అక్కడ దక్షుడు గెస్ట్ గా వెళ్తాడు. గెస్ట్ గా వెళ్ళి బ్రహ్మదేవుడు శివుడు ఇద్దరు కూడా లేవకుండా మిగతా అందరూ లేస్తారనమాట. బ్రహ్మదేవుడు పెద్దవాళ్ళు కాబట్టి ఆయన లేకపోయినా ఏమనుకో ఏమనుకోడు దక్షుడు. కానీ శివుడు లేకపోతే దక్షుడు కోపం వచ్చింది, ఎందుకంటే వరుసగా మామగారు కాబట్టి ఆ కోపం వచ్చింది అనమాట అండి. సో అప్పటి నుంచి పరమేశ్వరుడు మీద ద్వేషం పెంచుకున్నాడు. కానీ అందుకే తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే దక్షుడు బృహస్పతి యాగం చేశాడనమాట. ఆ బృహస్పతి యాగాన్ని దేవతలందరినీ కూడా ఆహ్వానించిన అల్లుడు కూతురిని మాత్రం ఆహ్వానించలేదు అనమాట అండి. సో parvati devi తన పుట్టిన కన వెళ్ళడానికి ఎందుకు నిరాకరించడం అని చెప్పేసి అమ్మవారు పరమేశ్వరునికి ఒప్పుకోకపోయినా వెళ్తుంది అనమాట. ప్రజాపతుల ప్రాణగ్రహం తీసుకుని వెళ్తుంది అనమాట. కానీ పరమేశ్వరుడు మాత్రం అస్సలు ఇష్టం లేదు. ఇష్టం లేకపోతే ఏమైంది, సో అక్కడ వెళ్తుంది చక్కగా మేనకాదేవి దక్షుడు యాగం యాగంలోకి వచ్చి ఉంటారు. అక్కడ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు. కానీ ఈ అమ్మవారిని దాక్షాయణిగా వచ్చిన అమ్మవారిని ఎవరు పట్టించుకోరు అనమాట. ఎందుకంటే పిలవలేదు కాబట్టి, పిలవని పేరంటం వచ్చింది కాబట్టి ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకోవడం కాకుండా పరమేశ్వరుని నింద నింద చేయడం స్టార్ట్ చేశారు. అమ్మవారికి శివ దోషం చాలా ఇష్టం లేదనమాట. శివుడిని ఎక్కడ తిడుతూ ఉంటారు అక్కడ అమ్మవారు ఒక్క క్షణం కూడా నిలవలేదు. అమ్మవారు అని కాదు, ఎవరైనా జనరల్గా ఎవరైనా అంతే కదండి. సో ఎవరైనా హస్బెండ్స్ తిడితే వైఫ్స్ ఎక్కడైనా ఊరుకుంటారు, ఊరుకోరు కదా. సో అదే విధంగా అమ్మవారు కూడా ఊరుకోకుండా కోపం ఆవిడకి ఇంకా ఎక్కువైపోయింది, కంట్రోల్ చేసుకోవడానికి చాలా ఆవిడ కోపం ఎక్కువైపోయి ఏం చేసిందంటే దక్షుడు చేసే యజ్ఞంలో ఆమె ఆహుతి అయిపోయింది అనమాట. అప్పుడు మనకి దాక్షాయణిగా ఆమె తను చాలించి నెక్స్ట్ సతీదేవిగా జన్మించింది అనమాట అండి. సో అసలు మనకి sati devi అని చెప్పేసి మనకి sati devi శక్తి పీఠాలంటే ఇలా జన్మి ఇలా దూకేసిన అమ్మవారు శివుడికి ఎంతగానో ఇష్టం. దాక్షాయణి అమ్మవారిని చాలా ఇష్టంగా శివుడికి. శివుడి కిందకు వచ్చి ఆ అగ్నిలో ఉన్న ఆ దాక్షాయణిని చూసి ఎంతగానో బాధపడతాడు అనమాట. అప్పుడు ఆ అమ్మవారిని తన బాడీని అంతా తన భుజం మీద వేసుకుని ఇలా తిరుగుతూ ఉంటాడు. వీరభద్రుడు అవతారం అప్పుడే వచ్చిందనమాట అండి. మనకి శివుడు ఒక అంశంలో మనకి ఎన్నో అంశాలు ఉంటూ ఉంటాయి. వీరభద్రుడు, అలా కాలభైరవుడు, ఇలా మనం పరమేశ్వర అంశాలను చెప్తూ ఉంటారు. అసలు ఈ వీరభద్రుడు అంశం వచ్చిందే మనకి అప్పుడు అనమాట. అప్పుడు అతని యొక్క జటం నుంచి ఒక కింద వేస్తే మనకి వీరభద్రుడు వచ్చాడు. వీరభద్రుడిని చాలా భయంకర ఓంకార స్వరూపం అనమాట వీరభద్రుడు. ఆ వీరభద్రుడిని అవతారంలో పరమేశ్వరుడు అమ్మవారిని ఎత్తుకుని మొత్తం అంతా ఈ యొక్క ముల్లోకాలు తిరుగుతూ ఉంటాడు అనమాట. తిరుగుతూ ఉంటే విష్ణుమూర్తి చూసి ఇది ఇలా కనుక ఆపకపోతే మనకి శివుడు మనకి ఎవరు మనకి శివుడు మనకి ప్రళయకారకుడు, మనకి ఇక లయం చేసుకునే స్వభావం పరమేశ్వరుడు స్వభావం అనమాట. అలాంటి పరమేశ్వరుడు ఇలా అయిపోతే ఈ జగత్తంతా ఏమైపోతుందని చెప్పేసి విష్ణుమూర్తి ఏం చేయాలో అర్థం కాక తప్పైనా కూడా ఏం చేస్తాడంటే తన సుదర్శన చక్రంతో అమ్మవారి మీద విసురుతారనమాట. అప్పుడు అమ్మవారి మొత్తం బాడీ అన్ని కూడా మనకి పద్దెనిమిది భాగాలుగా విడిపోతుంది అనమాట అండి. అంటే జనరల్ గా పద్దెనిమిది భాగాలు విడిపోతుంటారు. కొంతమంది చెప్తూ ఉంటారు అమ్మవారి ఆభరణాలు కూడా కొన్ని చోట్ల పడ్డాయని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో ఆభరణాలు పడిన చోట కూడా శక్తిపీఠాలుగా ఫామ్ అయ్యని చెప్పేసి కొంచెం కొంతమంది చెప్తూ ఉంటారు. అందుకే మనకి నూట ఎనిమిది, యాభై ఏడు, యాభై రెండు అని చెప్తూ ఉంటారు. కానీ పద్దెనిమిది భాగాల్లో మాత్రం పద్దెనిమిది స్థలాల్లో మాత్రం అమ్మవారి యొక్క భాగాలు పడ్డాయన్నమాట. ఆ భాగాలు పడిన పీఠాలు మనం శక్తి పీఠాలు చెప్తూ ఉంటారు. దక్షుడు చేసిన yagnam వల్ల ఎంత జరిగింది కాబట్టి పరమేశ్వరుడు దక్షుణ్ణి ఒక శిరస్సు ఖండించాడు అనమాట. అప్పుడే మనకి మృగశిర నక్షత్రం కూడా పుట్టుకొచ్చిందని చెప్పేసి చెప్తూ ఉంటారు. మృగశిర అంటే ఏంటంటే మృగం యొక్క శిరస్సుని ఖండించడం. అప్పుడు తర్వాత దక్ష శిరస్సుని ఖండించిన పరమేశ్వరుడు ఆ తర్వాత మళ్ళీ దక్షుడు ఎంతగానో బాధపడితే ఒక మృగం ఒక శిరస్సుని తీసుకొని దక్షుడి పెడతారనమాట. సో ఇలా మనకి ఎన్నో కథనాలు ఉన్నాయన్నమాట అండి. సో ఈ కథనాలు అన్ని కూడా మనం చెప్పుకుంటూ పోతే ఇవి చాలా పెద్దగా అయిపోతుంది. సో మనకి మెయిన్ ఇక్కడ కావాల్సింది ఏంటంటే మనకి శక్తి పీఠాలు ఎలా వచ్చాయని అది కదా. సో అందుకే మనకి చెప్తున్నాను అనమాట ఈ వీడియోలో శక్తి పీఠాలు మనకి ఎలా వచ్చాయన్నమాట అండి. అమ్మవారు పడిన ఒక్కొక్క భాగం ఒక్కొక్క భాగంగా మనకి శక్తి పీఠాలుగా ఫామ్ అయ్యాయన్నమాట. అందులో ఫస్ట్ మనకి వచ్చేసి మనకి మన భారతదేశంలో అన్ని మాక్సిమం మన భారతదేశంలో మన మన అదృష్టం అనమాట అండి. అందులో ఒక రెండు మాత్రం మనకి, ఒకటి శ్రీలంకలో, ఇంకొకటి మనకి కాశ్మీర్లో ఉందన్నమాట. పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట అండి. సో ఇది ఇవి తప్ప మనకి మిగతా కూడా మన భారతదేశంలో ఉన్నాయి. అండ్ ఆల్సో అందులో మనకి రెండు శక్తి పీఠాలు మన ఆంధ్రప్రదేశ్లో మనం ఇంకా అదృష్టం అనమాట. అందులో ఒకటి మనకి వచ్చేసి పీఠ పిఠాపురంలోని పురుహూతిక అమ్మవారు, అలాగే భ్రమరాంబిక అమ్మవారు, శ్రీశైలంలో భ్రమరాంబిక అమ్మవారు అనమాట. సో ఈ రెండు పీఠాలు మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అలా తెలంగాణలో మనకి జోగులాంబ శక్తిపీఠం అని తెలంగాణలో ఉందన్నమాట. సో ఇలా మన మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్న మన అదృష్టం అనమాట. మిగతా అన్ని కూడా మనకి ఆ దక్షిణ భారతదేశంలో కాంచీపురం ఉంది. అండ్ ఆల్సో ఇంకా మిగతా కూడా మనకి ఉత్తరప్రదేశ్లో ఉన్నాయి, అది నార్త్ సైడ్ ఉంటాయి అనమాట అండి. లైక్ కాశీలో, గయాలో ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి.
ఇలా మనకి అసలు శంకరాచార్యుల వారు ఇచ్చిన స్తోత్రం మనకు ఒకసారి చెప్తాను, ఒకసారి క్లారిటీగా వినండి. లాంకయాం శాంకరీదేవి కామాక్షి కంచికాపురే ప్రజ్జున్నే శృంఖలాదేవి చాముండే క్రౌంచపట్టణి అలంపురే జోగులాంబ శ్రీశైల భ్రమరాంబిక ఉజ్జయిన్యాం మహాకాళి పీఠికాం పురుహూతిక ఓడినాం గిరిజాదేవి మాణిక్య దక్షివాటిక హరిక్షేత్రే కామరూప ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్య గౌరిక వారణాసి విశాలాక్షి కాశ్మీర సరస్వతి. ఇలా మనకి అమ్మవారి యొక్క పద్దెనిమిది శక్తిపీఠాలు శంకరాచార్యులు ఇచ్చిన స్తోత్రం అనమాట అండి. ఈ స్తోత్రం కనుక ఎవరైతే సాయంకాలం సమయంలో పడిస్తూ ఉంటారో వాళ్ళకి అన్ని రోగాల నుంచి, అన్ని బాధల నుంచి, అన్ని దుఃఖాల నుంచి విముక్తి అని చెప్పేసి శంకరాచార్యులు సాక్షాత్ పరమేశ్వర శంకరాచార్యుల వారు మనకి ఇచ్చిన స్తోత్రం అనమాట. అసలు ఈ శక్తి పీఠాలని మనం ఎలా దర్శించుకోవాలి అంటే జనరల్ గా మనం చెప్తూ ఉంటాం, లైక్ ఒక ఆర్డర్లో ఫాలో ఫాలో అవుతూ ఉంటాం కదా. కానీ ఫస్ట్ అయితే మనం దర్శించుకోవాల్సిన అమ్మవారు మనకి పురుహూతిక అమ్మవారు అనమాట అండి. పురుహూతిక అమ్మవారు మనకి ఫస్ట్ శక్తి పీఠం అనమాట. సో పురుహూతిక అమ్మవారి నుంచి మనకి అన్ని స్టార్ట్ అయ్యాక మనం చెప్తూ ఉంటారు. కానీ కొన్ని పురాణాల ప్రకారంగా ఏమవుతుందంటే మనకి ఫస్ట్ వచ్చిన అమ్మవారు మాణిక్యాంబ, మాణిక్యాంబ నుంచి మొత్తం అన్ని శక్తిపీఠాలు ఫామ్ అయ్యని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉంటారు. సో ఫస్ట్ మనం ఏదైనా దర్శనం చేసుకోవచ్చు. ఫస్ట్ మాణిక్యాంబ, తర్వాత పురుహూతిక, ఆ తర్వాత మనకు కావాల్సిన అమ్మవారు లైక్ ఇలా శాంకరీదేవి, ఆ ఇంకా సరస్వతి, కంచి కామాక్షి, ఇలా అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు అనమాట. కానీ ఒక్క రోజులో అంటే ఒక్క స్పాన్ ఆఫ్ టైం పెట్టుకుని ఒక పది రోజుల్లో మనం ఈ శక్తిపీఠాలన్నీ కూడా దర్శనం చేసుకుంటే వాళ్ళకి మోక్షం కూడా వస్తుందని చెప్పేసి మనకి శంకరాచార్యులు వారు చెప్పారనమాట అండి. అంటే అన్నీ ఒకేసారి వెళ్ళిపోవాలని ఏం లేదు. జనరల్గా అయితే మన లైఫ్ స్పాన్ ఉన్నంత, మన లైఫ్ ఉన్నంత సేపు మనం ఫస్ట్ ఈ శక్తిపీఠాలు కావచ్చు, జ్యోతిర్లింగాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనం దర్శనం చేసుకోవాలన్నమాట. ఈ అలాగే మనకి భ్రమరాంబిక అమ్మవారితో సహా మనకి మల్లికా మల్లికార్జున స్వామి ఉంటారనమాట. మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగము, భ్రమరాంబిక అమ్మవారు మనకు వచ్చేసి ఆ ఇక్కడ శక్తిపీఠం అనమాట. అండ్ ఆల్సో కాశ్మీర్ విశాలాక్షి అమ్మవారు మనకి శక్తిపీఠము, అలాగే పరమేశ్వరుడు జ్యోతిర్లింగం. ఇలా మనకి ఇంకా భీమేశ్వరంలో భీమనాథుడు మనకి ఇక్కడ ఇక్కడ మనకి మాణిక్యాంబ మాణిక్యాంబ వారి శక్తిపీఠం అయితే భీమేశ్వర స్వామి మనకి అక్కడ శక్తి జ్యోతిర్లింగం అనమాట. ఇలా మనకి జ్యోతిర్లింగాలతో కూడా శక్తిపీఠాలు ఉండడం మనకి ఇంకొక విశేషం అనమాట అండి. సో ఈ విధంగా మనకి శక్తిపీఠాలన్నీ కూడా ఫామ్ అయ్యాయి అనమాట. అసలు ఈ శక్తిపీఠాలని ఎలా దర్శనం చేసుకోవాలని అసలు నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క శక్తిపీఠానికి ఒక్కొక్క స్తోత్రం కూడా ఉందన్నమాట. అంటే లైక్ మన ఇప్పుడు శాంకరి అమ్మవారికి ఒక స్తోత్రం ఉంది, నెక్స్ట్ కామాక్షి అమ్మవారికి ఒక స్తోత్రం ఉంది, ఇంకా సరస్వతి అమ్మవారికి, ఇలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్తోత్రాలు ఉన్నాయన్నమాట. సో ఈ స్తోత్రాలన్నీ కూడా మనకి నెక్స్ట్ వీడియోస్ అంటే మీకు ఎప్పుడైతే వీడియోస్ వస్తూ ఉంటాయో ఫస్ట్ మీకు ఆ స్తోత్రం చెప్పిన తర్వాత అమ్మవారి గురించి చెప్పడానికి స్టార్ట్ చేస్తాం అనమాట అండి. సో ఈ సిరీస్ ని చాలా రీచ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఈ సిరీస్ లో కంప్లీట్ గా శక్తిపీఠ గురించి చెప్పడం జరుగుతుంది అనమాట. సో చాలా డీప్ గా వెళ్తున్నాము శక్తిపీఠాల గురించి. అండ్ చాలా మంది పెద్దవాళ్ళని అడుగుతున్నాము, మాకు తెలిసిన అందరినీ ఎంతమంది అడుగుతున్నాం అనమాట. సో మీ అందరూ సపోర్ట్ చేస్తే ఈ శక్తిపీఠాల సిరీస్ అనేది కూడా సక్సెస్ఫుల్ గా అవుతుంది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా ఏం కావాలో నాకు మెసేజ్ కామెంట్ రూపంలో తెలియచేయండి. సో వెంటనే మీకు ఏం కావాలో మేము చేయడానికి ట్రై చేస్తాం అనమాట. సో శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. సర్వం శక్తిమయం.